అవును
నారాయణ నారాయణ. మహాత్మా, నీ లీలలు అనంతములు. నే ఈ లీలలు ఎవరికి తరము మహాత్మా, ఎవరికి తరము? మాయదలి
నారదా, వచ్చిన పని మనం చెప్తున్నావు.
మహాత్మా, మర్చిపోలేదు మహాత్మా.
నారద, లోకములకు కావలసినది తండ్రి ఏనా?
అదేమిటి అదేమిటి తల్లి అంత మాట అంటివి? మా స్వామిలో నిలిచి ఉన్నది నీవే కదా. నీవు లేనిదే లోకమునకు వెలుగేమున్నది?
నారదా, వచ్చిన పని మరచినట్టున్నావు.
మహాత్మ, మరచితిని మహాత్మా. మా తల్లి చిరునవ్వు చిందించిన సన్యాసులు చక్రవర్తులు కాగలరు. కోపగించిన క్షణములో చక్రవర్తి సన్యాసి అడవులలో ఆహారము కొరకు అలమటించవలసినది.
నారద, లక్ష్మికి కోపం వచ్చుటెంత పోవుటెంత
తెలుసుకున్నావు కదా, సంతోషం. అదేమిటి నాద, నారదుడు తెలియనియా మీరు చెప్తున్నారు?
తెలియక కాదు తల్లి, కైలాసవాసులు వచ్చి నిన్ను మాయ చేసి వలిని తీసుకొని పోవుదరని వీరి అభిప్రాయం.
అని నేను అన్నాను నీతో నారదా.
అవును, నారదుడు చెప్పుదే నిజము.
నేనన్నానా మహాత్మా?
కానీ మీ చెల్లెలు మాత్రం ఇక్కడ రాకూడదు. ఒకవేళ సిక్కువలసి వచ్చినా వల్లి మాట ఎత్తినా మర్యాద దక్కని వారు.
అమ్మా,
నా నిర్ణయం తప్పదువా నారదా?
నీ మాట వేదము తల్లి, నీకు నీవే సాటి,
నారదా, మీరు అభిప్రాయం ఒకటి. మీరేమనుకున్నాను, ఏమో చేయాలనుకున్నాను, నా నిర్ణయం మాత్రం మారదు.
అమ్మా
నారదా, నా నిర్ణయము తప్పదువా?
నీకు నీవే సాటి తల్లి.
అమ్మా, అత్తయ్య వచ్చుచున్నారు.
అదేమిటి రుద్రాక్ష వచ్చింది?
చూస్తున్నా అడుగుతారే, అదే రుద్రాక్ష.
ఎందుకు ఆ రుద్రాక్ష అత్తయ్య?
మీ బావగారు సోమవారం వ్రతం చేయించున్నారు.
ఆ అర్థానికి ఈ రుద్రాక్ష బంగారం కావాల్సి వచ్చింది.
రుద్రాక్షేతు బంగారమే లేదా మరలా నీ దగ్గర రుద్రాక్షేతు బంగారం అనుకోకు. ఆ కైలాసం నుండి ఈ వైకుంఠం వచ్చిందివా చూస్తుంవా వెళ్ళి?
అమ్మా, వచ్చినందుకు ఇచ్చి పంపుట ధర్మం కదా.
అంటే నేను ఇవ్వనని అన్నానా నారదా?
అత్తయ్య, నేను ఇచ్చేదను ఆ బంగారం.
నారదా, కూతురుకు తులాభారం ఏర్పాటు చేయము. చిన్న మెత్తు బంగారం ఇచ్చేందుకు చాలా సిగ్గుగా ఉంది మరదలు.
మరదలు సరదాగా రాలేదు, కార్యము పూర్తి చేసి పంపడం మరి మంచిది.
ఏమి ఆశ్చర్యము, ఏమిటి మాయ?
మాయ కాదు, మంత్రమే కాదు. వల్లి లోపలికి వెళ్ళి మంత్రాలు తీసుకునిరా.
చిత్రముగా ఉన్నది, ఎంత విచిత్రముగా ఉన్నది.
ఆలోచన ముఖ్యం, ఆలోచించి మరీ చేయి.
మిడిసిమాట మేలు కాదనేది ఎప్పటికైనా అర్థమైనదా? అష్టలక్ష్మి స్వరూపిణి నన్ను, అష్టలక్ష్మి స్వరూపిణి నన్ను అహము తొలగే. ఒక్క రుద్రాక్షకే వైకుంఠము సరితూగలేదే. పదునాలుగు లోకములో మేమే భాగ్యవంతులమని, మాకెవరు సాటిరారని కన్నులు ఎర్రజేసిన విర్రవిగిని గర్వము సర్వమును హరించిపోయినదా? ఇట్టి నూట ఏడు రుద్రాక్షలు ఇంకను మా తండ్రి గారి మాలలో మిగిలి ఉన్నవి. నీకన్నా మేమెంతటి ఐశ్వర్యవంతులు ఎప్పటికైనా గుర్తించిటివా?
కుమారా,
ఎంత నిగర్వులము, ఎంత నిరారములు ఎప్పుడైనా గ్రహించితివా?
కుమారా, శ్రీమతి ఏమన్నానని మీరందరూ కలిసి నాపై పగ పని పన్నాగము.
లక్ష్మి,
ఇదంతా కుట్ర. కుయుక్తుగా మాయద్రాక్ష తెచ్చి మాయ చేసినంత మాత్రమున నాకు గర్వంగా ఉన్నా మర్యాద పోయి నేను ఎట్లా? పట్టు వస్త్రములు గతి లేక చర్మము కట్టుకున్న వాడు నన్ను పరీక్షించడయా? వాహనము లేక ఎద్దులకు తిరిగి వాడు నన్ను వెక్కిరించడయా? నివాసం లేక శ్మశానం చేసి వాడు నన్ను కించపరచుటయా? అలంకారం లేక విషపం తెచ్చి వాడు నన్ను వెక్కిరించడయా?
ఎవరు ఎవరిని గురించి నువ్వు మాట్లాడుతుంది?
ఇంకెవరు నీ భర్త?
నా భర్త మహాజ్ఞాని, పరదేవత సమేతుడైన పరబ్రహ్మ స్వరూపుడు, అష్టైశ్వర్య సంపన్నుడు. అట్టి సంపదను తాను అనుభవించగా భక్తులకి చేవేండు. నా భర్తను నా కాపురాన్ని అవహేళన చేయించును. నీ కర్మిని నా లేమిని దెప్పుచున్నావు. కుమారా, ఇంతకాలం నీ పౌరుషాన్ని కట్టివేశాను. ఇక నా ఆజ్ఞకై ఎదురు చూడక విజృంభించి విలయ తాండవం చేసి నీ తండ్రి శక్తి నిరూపించు. కైలాసగిరి గౌరవాన్ని కాపాడు. కరుణ శక్తిగాంచినావు, శక్తివంతుడు నీవింక చేయవేమి? నీ పరాభవము ఇంక సహింపబోను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఏమి ఆవేశము? మనమెవరము? సకల సృష్టికి ఆది దంపతులము మనం. మనమే ఆవేశపడిన సృష్టి గతి ఏమి? కాన శాంతి వహించము. శాంతి, శాంతి, సుశాంతి. ఆది దంపతులము మనము. జనముపై జనపై మనం ఆగ్రహించరాదు. వారెవరు? మన పుత్రులు, మన పుత్రికలు, మన పౌత్రికలు. కాన వారిని తిరస్కరించట కానీ వ్యతిరేకించట కానీ ధర్మము కాదు. కాన శాంతి వహించము. శాంతి, శాంతి, సుశాంతి. కుమార, ఆవేశము విడనాడము.
శాంతమే నీకు రక్ష. అయ్యది మా అంతరంగమునున్నది, అయ్యది నీ అంతరంగమును కూడా ఉన్నది. కాన శాంతి వహించము. లక్ష్మి, ఏమంటివి అమ్మా? ఏమంటివి? లక్ష్మీదేవి లేకపోయినచో నీలో ఐశ్వర్యమే లేదనివా? ఎక్కడది ఐశ్వర్యము? ఎక్కడున్నది ఐశ్వర్యము? నీ దగ్గర ఉన్నది ఐశ్వర్యము లేదా? ఐశ్వర్యం మా వద్దనే మాత్రమే ఉన్నది. భూతిని భూతిని ఐశ్వర్యం, విభూతిని మించినటువంటి ఐశ్వర్యమే లేదని వేదాది వేదాదులు చెప్పుతున్నవి కదా. వేదమునందు కానీ, ఆగమనందు కానీ, కాటకమునందు కానీ ఎక్కడైనా భస్మములకు మాత్రమే గౌరవం ఇచ్చినది. మరి ఏమందు ఇప్పుడు? లక్ష్మి, నీవు ఐశ్వర్య ప్రదాయినివి. లక్ష్మి ఐశ్వర్య ప్రదాయినివి, విద్యా ప్రదాయిని సరస్వతి, ఇక శాంతి ప్రదాయిని పార్వతి. ఇవి మూడు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, పరాశక్తి, పరాపరాశక్తి స్వరూపముల యొక్క రూపాంతర్గతములు. ఆ విషయములో మరచిపోయి ఇంతటి ఆవేశపూరిత వాతావరణంలో కల్పించి ఇంతటి సృష్టించితివి. ఇది నీకు ధర్మమా?
లక్ష్మి, ఈ లక్ష్మి చంచలమైనది. అచంచలమైన లక్ష్మి కేవలము భస్మము మాత్రమే. అచంచలమైన భక్తిని మరచి ఈ విధమున ప్రవర్తించుట ధర్మము కాదు. భూతరి భూతరేశ్వర్యం అని చెప్పబడుతున్నది. కాన ఇప్పటికైనా విజ్ఞానము తెలుసుకొని అజ్ఞానమును అణుచుకుని నీ యొక్క విజ్ఞా అజ్ఞానమును పెంపొందించుకునము. భూతి భూతరైశ్వర్యం చూడు, సర్పస్వరూప స్వాభావిక కామాది అరిషడ్వర్గమును వహించి సర్పములను ఆభరణములుగా ధరించి భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిన్యాది దుష్టశక్తులను వశపరుచుకొని భూతపతినైతే హరి విరించావరాంధ్రసదీకారులు పరిపోషించి పశుపతినైతిని. జీవుల పట్టి పీడించు వ్యాఘ్ర కర్క సత్వ నిర్మూలనమునకు శాస్త్రధారుడైతే ముప్పది మూడు కోట్ల దేవగణముల గణాపత్యమును వహించి గణపతినైతిని. శుచిర్భూత సర్వమంగళకారకుడనై శివుడనైతిని. కర్ప కార్యమునకు వీధంగా విదూరంగా అనేక విధములైనటువంటి కర్ప కార్కన్య అధారైనటువంటి విధానములకు విధూరునై పాలనేత్రమును ధరించి త్రినేత్రుడనైతిని. ఏ మనిషికైనను రెండు నేత్రములు మాత్రమే అని భావించుతుంటుంది కాదు, త్రినేత్రములున్నవి.
వాటిని శుధించగలరా? మూలాధార చక్రము నుంచి సహస్రార చక్రం వరకు నుండి షట్చక్రములను శుద్ధి చేసి ఆ తదుపరి ఆ అంతరంగమును గుర్తించగలరా? ఇయ్యది జన్మలకు సాధ్యమా? కానీ సులభ సాధ్యమవుటకు మాత్రమే తెలియజేయుచుంటిమి. శివుడు అలంకృతుడు, అనామకుడు అని భావించవచ్చు. అనామకుడు మాత్రము కానా, అధినాయకుడు నేను. ఏమందురేమి? ఎవరు విష్ణువు? ఎవరు బ్రహ్మ? ఎవరు శివుడు? ఎవరు? ఏకోహం శివ. శివుడు మాత్రమే ఏకోహుడు. న భవిష్యతి న భూత న భవిష్యతి. తదుపరి ప్రకృతి రూపులు మాత్రమే. ప్రకృతికి అతీతమైన పురుష స్వభావుడు నేను. ఏత సకల సృష్టి ప్రకృతి రూపిణి కాన భవిష్యత్తు ఎందు కాని ఇక భవిష్యత్తు ఎందు కాని ప్రకృతిని అనుసరించి మాత్రమే మీరు నడవలసి ఉన్నది. ప్రకృతికి అతీతమైన పురుష స్వభావుడిని కావున మాకీ ప్రకృతితో సంబంధము లేదు. మీకు మాత్రమే ప్రకృతితో సంబంధము. కాన మీ ఇచ్చ వచ్చిన రీతి <laughs> గ్రహింపవచ్చు. మీ జీవితములు, మీ జీవిత గమనములు మార్చుకొనుటకు మీ యొక్క చేతులలోనే ఉన్నవి. భగవంతుడు రాడు. మీరెవరు, మీరు చేయలేమి అని తెలియనా? ఒక్క పని ఏనాడైనా ఆలోచించదురా? మనము చేయించడమేమని ఆలోచించదురా? ఏనాడైనా ఆలోచించ ఆలోచన మనకి రాదు. కానీ ఇకనైనా భావి జీవితమును గుర్తెరిగి, భార్య పిల్లలను గుర్తెరిగి మీ కుటుంబాన్ని మీరు సక్రమంగా సరైన మార్గంలో నడిపించుకోవాలనే కోరికతోనే మా ఈ నాటకాన్ని పూర్తి చేస్తున్నాం.
మీ ఆజ్ఞ శిరసా వహించదు.
శంభో హర హర మహాదేవా శంభో శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహాదేవా, హర హర మహాదేవా దేవా శివ శంభో భవహరణ. గగమమ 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 గగమ బబదద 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 గగమమ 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 బబదద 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 బబ సాని దాని దాని సా నీ ద పద మగని గమదని సాని దాని దాని సా నీ ద పద మగని గగమమ గగమద గగమమ గగద గగమ గగద గగమ గగద గమదని స గమదని స గమదని స గగన కందన వరవిన రామ గిరిసుత హరదేహ పురదేవ రామ. గగన కందన వరవిన రామ గిరిసుత హరదేహ పురదేవ రామ. సరగుణ దయచేయ సమయమిదే దేవ, సరగుణ దయచేయ సమయమిదే దేవ. తిత్త తిమిద కిటదకు తలాంగు దిగిటకు తరిగిట తరిగిట తా తీతరణ తీతరణ దీతరణ తీతరణ తత్త తరిగిడతో తత్త తరిగిడతో తత్త తరిగిడతో సరగుణ దయచేయ సమయమిదే దేవ. కరి చర్మాభ దాని కరి చర్మాభ దాని శివ శంభో భవహరణ. ఆ ఆ పాస దాబా పాస దాబా ఓం నమ శివాయ. లింగ రూప భవ భంగ పరాత్పర గంగ బాబవర కందమయ మంగళ వృషభ రంగ చరాచర సంగ రూపతయ కాలారా. లింగ రూప భవ భంగ పరాత్పర గంగ బాబవర కందమయ మంగళ వృషభ తరంగ చరాచర సంగ రూపలయ కాలారా. భూతనాథయ భుజగ భూషణ భవ భయ హరణ త్రిలోచన భవ భయ హరణ త్రిలోచన శివ శంభో భవహరణ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రఫుల్ల తీర పుస్తక ప్రపంచ కాలి పంచక ఇది ప్రపంచ కల్దరం, ఇది ప్రపంచ కల్దరం. భవచ్చిత పురచ్చిత మహచ్చిత గజచ్చిత గజచ్చిత కచ్చిత మహచ్చిత కచ్చితవు పదే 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 పదే.
హర హర మహాదేవ శంభో శంకర.